ఈ వీడియోలో UWIN పోర్టల్లో ఒక ప్రెగ్నెంట్ ఉమెన్కి మీరు అన్ని టీడీ డోసులు చేసిన తర్వాత దాని యొక్క డెలివరీ డీటెయిల్స్ ఎంటర్ చేయడం ఎలా, చైల్డ్ డీటెయిల్స్ని లింక్ చేయడం ఎలా అనేది తెలుసుకుందాం. మనకి UWIN పోర్టల్లో మనం ప్రెగ్నెంట్ ఉమెన్ని యాడ్ చేస్తున్నాము అండ్ మీ యొక్క వ్యాక్సిన్ సెషన్లో వాళ్ళని యాడ్ చేసుకొని వ్యాక్సిన్ అనేది ఆల్రెడీ ఎంటర్ చేసి ఉంటారు. సో దానికి ప్రెగ్నెన్సీ డీటెయిల్స్ ఎంట్రీ చేయడానికి మీ UWIN పోర్టల్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ సెర్చ్ బటన్ క్లిక్ చేయండి. సెర్చ్ బటన్లో వాళ్ళని సెర్చ్ బై మొబైల్ నెంబర్ కానివ్వండి, అభాతో కానివ్వండి, ఆధారు, ఈ డీటెయిల్స్తో మీరు సెర్చ్ చేసుకోవచ్చు. మొబైల్ నెంబర్ అనేది సెలెక్ట్ చేసుకొని వాళ్ళ యొక్క మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. సో మొబైల్ నెంబర్ ఎంటర్ చేయంగానే ఆ బెనిఫిషరీ మీకు అక్కడ కనబడుతుంది. సో బెనిఫిషరీ డీటెయిల్స్ వచ్చిన తర్వాత దానికి డెలివరీ డీటెయిల్స్ యాడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు ఎంటర్ చేయంగానే ఆ ప్రెగ్నెంట్ ఉమెన్ డీటెయిల్స్ ఇక్కడ కనబడతాయి. సో ఆ ప్రెగ్నెంట్ డీటెయిల్స్ మీద టచ్ చేయండి. టచ్ చేయంగానే ఇక్కడ మీకు ఆ ప్రెగ్నెంట్ డీటెయిల్స్ సంబంధించిన డీటెయిల్స్తో పాటు పైన vaccination and pregnancy history, linked childrens అని మూడు ఆప్షన్స్ కనబడతాయి. మీరు వ్యాక్సినేషన్ చూసుకున్నట్లయితే ఆల్రెడీ వాళ్ళకి ప్రీ ముందుగా మీరు చేస్తున్న వ్యాక్సిన్ డీటెయిల్స్ అవన్నీ మీకు చూపిస్తాయి. ఇప్పుడు మీరు ఎంటర్ చేయాల్సింది ప్రెగ్నెన్సీ హిస్టరీ కాబట్టి ప్రెగ్నెన్సీ హిస్టరీ మీద క్లిక్ చేయండి. ప్రెగ్నెన్సీ హిస్టరీ క్లిక్ చేసుకుంటే ఇక్కడ ప్రెగ్నెన్సీ డీటెయిల్స్ దగ్గర ఇక్కడ చిన్న బటన్ ఉంటుంది. ఈ బటన్ ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే ఇక్కడ మీకు అప్డేట్ అనే ఆప్షన్ కనబడుతుంది. ఇక్కడ మీకు ఎస్టిమేటెడ్ డేట్ ఆఫ్ డెలివరీ అని కూడా ఇక్కడ చూపిస్తూ ఉంటుంది. సో అది మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ అప్డేట్ అనేది మీరు క్లిక్ చేసుకొని మీరు అప్డేట్ నొక్కితే మళ్ళీ ప్రెగ్నెన్సీ అవుట్కమ్ అని అడుగుతుంది. ఇక్కడ ప్రెగ్నెన్సీ అవుట్కమ్ దగ్గర టచ్ చేయండి. టచ్ చేయంగానే ఇక్కడ మీకు డెలివరీ, అబార్షణ, మెటర్నల్ డెత్ అనేది మూడు ఆప్షన్స్ కనబడతాయి. ఒకవేళ మీరు వ్యాక్సిన్ చేసిన బెనిఫిషరీ డెలివరీ కాకుండా అబార్షన్ అయిందనుకోండి, అబార్షన్ సెలెక్ట్ చేసుకొని మీరు అబార్షన్ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేస్తారు. అదే ఒకవేళ డెలివరీ కాకుండానే మెటర్నల్ డెత్ అయితే మెటర్నల్ డెత్ అనేది సెలెక్ట్ చేసుకొని డెత్ అయిన డీటెయిల్స్ మీరు ఎంటర్ చేస్తారు. అదే డెలివరీ అయిందనుకోండి, డెలివరీ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ ప్లేస్ ఆఫ్ డెలివరీ అడుగుతుంది. ప్లేస్ ఆఫ్ డెలివరీ అంటే హోమ్లోనా ఇన్స్టిట్యూషనా అని అడుగుతుంది. సో ఇన్స్టిట్యూషన్ అనేది మీరు సెలెక్ట్ చేసుకొని type of delivery, type of డెలివరీలో నార్మలా, ఎల్ఎస్సిఎస్, అసిస్టెడా అనేది. సో సిజేరియన్ సెక్షన్ అయితే ఎల్ఎస్సిఎస్ పెడతారు, నార్మల్ డెలివరీ అయితే నార్మల్ డెలివరీ అనేది పెడతారు. సో కొంతమంది తెలియక అసిస్టెడ్ అని పెడుతున్నారు, అది పెట్టకూడదు. మీకు అయితే నార్మల్ డెలివరీ అవుతుంది, లేదంటే సిజేరియన్ అనేది జరుగుతుంది. సో ఇక్కడ కాంప్లికేషన్స్ ఏమన్నా ఉన్నాయా? ఒకవేళ కాంప్లికేషన్స్ ఉంటే అవి సెలెక్ట్ చేయండి, లేదంటే నన్ను సెలెక్ట్ చేయండి. అండ్ డేట్ ఆఫ్ డెలివరీ, ఎప్పుడు డెలివరీ అయింది అనేది డేట్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. సో డెలి డేట్ సెలెక్ట్ చేసి సేవ్ అండ్ కంటిన్యూ క్లిక్ చేస్తే మీకు pregnancy outcome details added successfully అని వస్తుంది. ఇక్కడ కింద అప్పుడు న్యూ బార్న్ రిజిస్ట్రేషన్ అని కనబడుతుంది. సో న్యూ బార్న్ రిజిస్ట్రేషన్ అనేది క్లిక్ చేసుకుంటే ఇక్కడ మీకు లైవ్ బర్త్ అయిందా స్టిల్ బర్త్ అయిందా అనేది మీకు చూపిస్తుంది. లైవ్ బర్త్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ స్టిల్ బర్త్ అయితే స్టిల్ బర్త్ పెట్టి మీరు క్లోజ్ చేస్తారు. ఇక్కడ still birth, still birth type, fresh ఇవన్నీ మీకు డీటెయిల్స్ అడుగుతుంది, సేవ్ చేస్తారు. అప్పుడు చైల్డ్ అనేది రాదు. కాబట్టి లైవ్ బర్త్ లైవ్ బర్త్ తీసుకుంటారు. ఇక్కడ లైవ్ బర్త్లో ఆటోమేటిక్గా డేట్ ఆఫ్ బర్త్ అనేది డెలివరీని బట్టి ఉంటుంది. ఇక్కడ డే టైం, ఏ టైంలో డెలివరీ అయ్యింది అంటే అవర్స్ అండ్ మినిట్స్ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది, అంటే టైమింగ్ కూడా చేయాలి. అలాగే జెండర్, మేలా ఫీమేలా అదర్సా, అప్పుడు బేబీ వెయిట్ ఎంత, అలాగే ఫాదర్ నేము, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీ దగ్గర పెట్టుకొని అప్డేట్ అనేది చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ time, details, birth weight, father name అని కొట్టిన తర్వాత అలాగే బేబీ క్రైడ్ ఏడ్చిందా లేదా yes, and breast feeding within one hour yes, అలాగే ఏమైనా డిఫెక్ట్స్ ఉన్నాయా ఉంటే ఎస్ పెడతారు, లేదంటే నో. అలాగే వాళ్ళు పీవీటీజీ ఎస్ ఆ నో అనేది పెట్టుకొని సేవ్ అండ్ కంటిన్యూ నొక్కాలి. సో ఎప్పుడైతే సేవ్ అండ్ కంటిన్యూ నొక్కితే చైల్డ్ డీటెయిల్స్ యాడెడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. సో అప్పుడు మీరు చైల్డ్కి సంబంధించిన వ్యాక్సిన్లోకి ఆ డీటెయిల్స్ అనేది వస్తాయి. అవన్నీ మీరు అక్కడ చేసుకోవచ్చు. చైల్డ్ వ్యాక్సినేషన్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు చైల్డ్ డీటెయిల్స్ యాడ్ చేసిన తర్వాత అది ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుంది. అదే లేదు మీకు ట్విన్స్ పుట్టున్నారనుకోండి, అక్కడ సేవ్ అండ్ యాడ్ అనే ఆప్షన్ ఉంటుంది, యాడ్ మోర్ అని. సో యాడ్ మోర్ నొక్కితే మళ్ళీ ఇంకొక బేబీది మీరు యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు అది చేయకుండా బయటకు వచ్చేస్తుంటే మళ్ళీ సేమ్ అదే మదర్లోంచి లోపలికి వెళ్ళి మళ్ళీ ఇంకొక బేబీది కూడా మీరు అవుట్కమ్ అనేది యాడ్ చేసుకోవచ్చు. అట్లా చేసుకొని అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు సెర్చ్లోకి వచ్చి మీరు అదే మొబైల్ నెంబర్ క్లిక్ చేస్తే ఇంతకుముందు మీకు ఓన్లీ మదర్ మాత్రమే చూపించింది, ఇప్పుడు బేబీ డీటెయిల్స్ కూడా ఇక్కడ చూపించాయి. సో అంటే ఆ మదర్కి ఆ బేబీ యాడ్ అయి ఉంది, మీరు వ్యాక్సిన్ చేసుకోవడానికి మీకు ఇక్కడికి వచ్చేసిందని. ఇప్పుడు మీరు బేబీని టచ్ చేసినట్టయితే బేబీ డీటెయిల్స్ మీకు ఇక్కడ కనబడతాయి. సో ఈ డీటెయిల్స్ మీద మీరు క్లిక్ చేసుకొని వాళ్ళకి వ్యాక్సినేషన్ అనేది మీరు ఎంట్రీ అనేది చేసుకోవచ్చు. యాజ్ పర్ మీరు సెషన్లో ఈ బేబీని మీరు యాడ్ చేసుకొని షెడ్యూల్ చేసుకొని వ్యాక్సినేషన్ అనేది మీరు ఎంటర్ చేయడం అనేది చేసుకుంటారు. ఇది మదర్కి సంబంధించిన డెలివరీ డీటెయిల్స్ మీరు ఎటువంటి సెషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. సో మీరు మామూలుగా డైరెక్ట్గానే సెర్చ్లోకి వెళ్ళిపోయి డెలివరీ డీటెయిల్స్ బేబీని యాడ్ చేసుకోవడం వరకు ఇక్కడ చేస్తారు. వ్యాక్సిన్ మాత్రం కంపల్సరీ సెషన్లోకి వెళ్ళాలి. సెషన్లో దాన్ని యాడ్ చేసుకొని దానికి ముందే ప్రీ ప్రీ వ్యాక్సినేషన్ అక్కడ ఎంట్రీ చేస్తారు అండ్ మిగతా డీటెయిల్స్ అనేది చేస్తారు. ఇది మనం ఒక మదర్ని డెలివరీ చేసి చైల్డ్ని యాడ్ చేసేది. ఇట్లాంటి ఈ వీడియోస్ యూట్యూబ్లో చాలా ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you, thank you to all.